మా నాన్న అబ్కారీ శాఖలో కూడా పనిచేసిన వ్యక్తి, నాకు తెలుసు కల్తీ సారా ఎలా ఉంటుందని. ఆంధ్రప్రదేశ్లో మొన్న హైదరాబాద్లో డాక్టర్లు అందరూ చెప్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కేసులు ఎక్కువైపోయినాయి, ఎక్కువ కిడ్నీలు దెబ్బతినేస్తూ ఉన్నాయి, నరాలు దెబ్బతింటా ఉన్నాయి, మానసికంగా ఆంధ్ర ఈ మందు తాగి తాగిన వాళ్ళందరికీ ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి, విపరీతమైన కాలేయం కేసులు ఎక్కువైపోయాయని చెప్పి హైదరాబాద్కి మాకు తెలిసిన హాస్పిటల్స్ అందరికి వస్తూ ఉంటే ఒకసారి మీరు మాట్లాడండి అని. ఎంత దారుణం! మందు తాగడమే మంచిది కాదనుకుంటే కల్తీ మందు సప్లై చేస్తా ఉన్న మనిషి అఫీషియల్గా ఎవరు? మొత్తం మద్య నిషేధం చేస్తానన్న వ్యక్తి, మద్య నిషేధ మద్యాన్ని నిషేధిస్తానన్న వ్యక్తి మద్యాన్ని అమ్ముతా ఉంటే మనందరం చూస్తూ కూర్చున్నాం. నేను అందుకనే ఆడపడుచులు కోరుకుంటే ఆ గ్రామాల్లో మద్యాన్ని సంపూర్ణంగా నిషేధిస్తాం, మీరు కోరుకుంటే.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.